హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome back to channel. ఇవాళనైతే నాకు మస్తు హ్యాపీగా ఉంది. తమిళ అయితే చూసిరు కదా, నేనైతే మీతోది ఇలా ఒక విషయం అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నా. సో అదైతే ఎప్పటి నుంచో ఒక ఆఫ్టర్ సెవెన్ ఇయర్స్ నాకి ఇప్పుడు ఈ పని అయితే స్టార్ట్ చేయాలన్న ఆలోచన అయితే నాకు వచ్చింది. అది ఏం పని మీకైతే తెలిసిందే, మీకు తెలియంది అయితే కాదు. అదైతే ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నా ఇన్ని సంవత్సరాల తర్వాత. సో అదేంటిదో చూడుర్రి, తర్వాత నేను అన్ని విషయాలు మీతోనైతే షేర్ చేసుకుంటా. వీడియోనైతే మస్తు ఉంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడుర్రి. నచ్చితే చిన్న లైక్ ఇర్రి, లైక్ ఇచ్చి నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయరి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి కొంచెం ఎంకరేజ్మెంట్ కూడా ఉంటుంది నాకు మీరు ఇచ్చే లైక్ ద్వారా. ఓకేనా, వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇదైతే ఇదే అన్నట్టు నా మిషన్, నా చిన్నప్పటి మెమరీ అన్నట్టు. ఇది తీసుకొని ఇది నా ఇంటర్లో ఉన్నప్పుడు తీసుకున్న, ఇప్పటికి కూడా స్టాండర్డ్గా ఉంది. ఇన్ని రోజులు దీన్ని పక్కకెట్టేసిన, ఎందుకంటే మా చిన్నోడు కుట్టనియాడు కాబట్టి, మా పెద్దోని టైంలో కూడా కుట్టనియాడు అని చెప్పేసి ఇక పొలం పనులకు అటు పోయినా. ఇక తర్వాత ఇక ఇప్పుడైతే ఇది స్టార్ట్ చేయాలనిపించింది, ఎందుకంటే ఇటు యూట్యూబ్ రన్ చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ ఏదన్నా ఒక చిన్న వర్క్ చేసుకోవాలనిపించింది నాకు. మరీ అంత బయట వల్లే కాకపోయినా కానీ నా ముందు నేనైనా కుట్టుకునేయాలి కదా అని అనిపించింది. సో అందుకే మిషన్ అయితే ఇగో ఇది నా మెమొరీ అన్నట్టు బాగా ఇష్టం నాకు. సో దీన్ని అయితే స్టార్ట్ చేయాలనుకుంటున్నా. సో మరి నేను రన్ చేస్తానా చెయ్యనా, ఇటు యూట్యూబ్ ఇటు పిల్లలు ఇటు ఇది అవుతుందా కాదా నాకు తెలియదు, కానీ చేద్దామని అయితే అనుకుంటున్నా ఫ్రెండ్స్, చేస్తానో చేయను. సో ఇంకా ఇగో సామాన్ అయితే ఎప్పుడో ఒక నెల అవుతుంది కొనుక్కొచ్చుకొని. ఇగో దారాలు, దీనికి మిషన్కి సంబంధించినవి, ఆ హుక్స్లు, ఆయిల్, ఇవన్నీ ఎన్నడో కొనుక్కొచ్చుకున్నాక స్టార్ట్ చేద్దామా అంటే మాత్రం అస్సలు వీలైతలేదు. ఇక రేపు ఎల్లుండి కొన్ని టాప్స్ కూడా తెచ్చుకున్నా, అవి కూడా అసలు కుట్టుకోవడానికి టైం ఉండలేదు. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే మా సైడ్ అయితే మిషన్ కుట్టే వాళ్ళు అయితే లేరు, ఎవ్వరు కూడా లేరు. ఏమన్నా డ్రెస్సెస్ ఏమన్నా తెచ్చుకున్నా కానీ మస్తు ఇబ్బంది, ఇక్కడ మాకు దగ్గరలో అస్సలు లేరు. ఓ అందుకే ఇక మనకున్నది కదా, మనమందం మనం కుట్టుకున్న యాలని నాకు అనిపించింది, వేరే వాళ్ళకి కుట్టకపోయినా కానీ. మళ్ళీ ఎక్కువ సంవత్సరాలు అవుతుంది కదా, నేను కూడా ఇప్పుడు మళ్ళీ మళ్ళీ స్టా కొత్తగానే అనిపిస్తుంది ఏ పని అయినా కానీ. సో ఇదైతే శక్తి కంపెనీ, మస్తు మంచి కంపెనీ. ఎవరన్నా ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి తీసుకోవాలని ఆలోచన ఉంటే ఈ కంపెనీ అయితే తీసుకోరి. నేను ఇది తీసుకొని ఆ సెవెన్ ఇయర్స్ అవుతుంది, అప్పుడే సెవెన్ థౌజండ్ ఉంది, ఇప్పుడు ఎక్కువనే ఉంటుంది కావచ్చు, నాకైతే తెలియదు దీని ఎప్పుడు ఎంత రేట్ ఉందో, మీకు ఎవరికన్నా తెలిస్తేనైతే చెప్పుర్రి. ఓ ఇక దీనికైతే ఇగో సీజర్ సీజరు ఇది పాతది మిషన్ తెచ్చుకున్నప్పుడు అయితే తెచ్చుకున్నా. ఇదైతే ఇక ఇన్ని రోజులు కుట్టలేను కాబట్టి బయట అదే కట్ చేయడానికి అయితే యూజ్ చేసిన. ఇక ఇది పనికి రాదని చెప్పేసి మళ్ళీ మొన్న కొత్తది కొనుక్కొచ్చిన. మీ దాంట్లో ఎవరైనా స్టిచ్చింగ్ చేసే వాళ్ళు ఉంటేనైతే కామెంట్ చేయండి నాకు. ఏమన్నా నాకైతే తెలియని ఏమన్నా చేయండి. సో ఆయిల్ ప్యాకెట్ ఇవన్నీ కొనుక్కొచ్చుకున్నా. ఈ దారానికి ఒక స్టోరీ ఉంది. దీనికి మామూలుగా మనము తా చీరలతోని రెడీ చేస్తాం కదా, ఇది అదైతే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇదైతే నాను మిషన్ కుట్టినప్పుడు అయితే ఒక పది సార్లు తెచ్చుకుని కావచ్చు. ఇది లేదని చెప్పి గిరాకీ వచ్చిన బట్టల్ని కూడా మర్రగొట్టిన. సో ఇది అంత ఇంపార్టెంట్, ఏదైనా సరే లేనప్పుడే మనకు దాని వాల్యూ తెలుస్తుంది, ఉన్నప్పుడైతే అస్సలు తెలియదు. ఫ్రెండ్స్ మీ అందరి బ్లెస్సింగ్స్ అయితే నాకు కావాలి. నేను బంద్ చేస్తాను, చేసి చెయ్యాలి అనుకుంటున్నా. సో మంచిగా సక్సెస్ కావాలని అయితే మీ అందరు మంచిగా బ్లెస్సింగ్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు కూడా ఎవరన్నా స్టిచ్చింగ్ ఫీల్డ్లో ఉన్నారైతే కామెంట్ చేయండి. మరీ అంత అని కాదు కానీ ఏదో నాకు వచ్చిన మందం అయితే చేద్దాం అనుకుంటున్నా. సో ఈ విషయం ఎప్పటి నుంచో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా, కానీ అసలు వీలైతే లేదు నాతో. ఇంకా మస్తు టైట్ ఉంటుంది ఇట్లుంటుంది ఇదైతే పెట్టిన. సో దీని నీడిల్ అయితే కొంతమందికి పెట్టరాదు. నేనైతే ఫస్ట్ స్టార్టింగ్ నేర్చుకునేటప్పుడు ఈ నీడిల్ కాడ ఫుల్ మిస్టేక్ చేసేదాన్ని. ఇదైతే ఇక్కడ కనబడుతుంది కదా నెంబరు పైన. సో ఆ నెంబర్ ఉన్నది మిడిల్కి రావాలి. ఇది పెద్ద మిషన్ కాబట్టి ఈ చిన్న మిషన్ చిన్న మిషన్ వేరుంటాయి, పెద్ద మిషన్ వేరుంటాయి నీడిల్స్. సో ఈ నీడిల్ కొంచెం మిస్టేక్ అయినా అని ఇరిగిపోతుంది సూది. అట్లా నేనైతే ఫస్ట్ తెలియక ఫుల్ సార్ల దారం అదైతే తీసేసిన అన్నట్టు. ప్రతి ఒక్కటి ఇంపార్టెంట్, కొంచెం మిస్టేక్ అయినా అని పోతుంది. ఎవరికన్నా తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా.
ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియోనైతే చిన్న విషయం అయితే మీతో షేర్ చేసుకోవాలని అయితే వీడియో చేసిన అంతే. వీడియోనైతే నచ్చితే చిన్న లైక్ ఇయ్యి, అట్లనే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఎట్లాంటి వీడియోస్ చేయాలి అనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అయితే మర్చిపోకుర్రి. ఓకేనా ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మేము ముందుకైతే వస్తా. Thank you for watching. Bye.